Janasena మీరు ఉన్నారు. ఈ పొత్తు ధర్మం ఎలా ఉంది? కోఆర్డినేషన్ అంతా పర్ఫెక్ట్గానే కొనసాగుతుందా?
చాలా బాగుందండి. కింద ఉంటే చిన్న చిన్నవి ఉంటాయి, ఒక కుటుంబం అన్నాక అన్నదమ్ముల మధ్య చిన్న చిన్నవి ఉంటాయి, అలాంటివి తప్ప మాకైతే ఎక్కడ కూడా డిఫరెన్సెస్ లేవు. ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక చక్కటి డైరెక్షన్ ఇచ్చారు మాకు, ఎలా ముందుకెళ్ళాలి, పదవుల పంపకాల్లో కానీ నామినేటెడ్ పోస్టులో కానీ ఎవరు ఎట్లా మనం ముందుకెళ్ళాలనేది సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు మంచి డైరెక్షన్ ఇచ్చారు. దాని ప్రకారమే మేము షేర్ చేసుకుని ముందుకెళ్తాం జరుగుతుంది. ఎక్కడైనా చిన్న చోట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా మా నాయకులు దాన్ని సమానం చేసుకుని ముందుకెళ్తున్నాం.
ఓకే, ఇప్పుడు మీ జిల్లాకు సంబంధించిన వల్లభనేని వంశీ, కొడాలి నాని అరెస్టుల వ్యవహారం, ఇప్పుడు ఆయన అరెస్టుతో కొంత కేడర్ సంతృప్తి చెందారా?
కేడర్ సంతృప్తి అంటే వాళ్ళు చేసిన పాపం ఎవరి వెంటాడుతుంది, అది వదలదు. వాడికి ఆ కర్మ పట్టింది కాబట్టి ఆ రోజున ఆ రకంగా మాట్లాడారు. కన్నతల్లి లాంటి పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించారు, దాడి చేశారు. ఇవన్నీ కూడా వెంటాడుతాయి డెఫినెట్గా.
అవును
వాళ్ళు చేసిన పాపాలు ఏది కూడా వదలవు. ఇప్పుడు అంత గౌరవం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, వారికి ఇవ్వాల్సినంత చాలా గౌరవం ఇచ్చి వారికి అన్ని అవకాశాలు ఇస్తే వాళ్ళు ఈ రకంగా దుర్మార్గమైన కార్యక్రమం చేస్తారు.
అవును.
ఖచ్చితంగా ఎవరు తప్పు చేస్తారో అందరూ కూడా వదిలిపెట్టే సమస్య ఉండదు, అది వెంటాడుతూనే ఉంటుంది.
అంటే అనారోగ్యం కారణంగా కొడాలి నానిని వదిలేశారా?
ఇస్తే నిజానికి టైం సమయం రావాలి.
ఓకే,
ఇప్పుడు మా బందరోడు కూడా ఉన్నాడు, బియ్యం కొట్టేశాడు.
తన భార్య పైన ఆరోపణలు చేస్తున్నారు, మహిళను చూడకుండా అన్నట్టు మీ అపోనెంట్ పేర్ని నాని అంటున్నారు.
ఆ ఆరోపణలు ఏంటి? ఇప్పుడు ఆయన ఆయన భార్య పేరు మీద అది పెట్టావు, ఎనిమిది వేల బస్తాల బియ్యం పోయినాయి.
ఓకే,
ఎనిమిది వేల బస్తాలంటే మామూలు బియ్యం కాదు కదా, పేద ప్రజలకు కోసం బియ్యం కొట్టేశావు, పోయినాయి అని చెప్పి డబ్బులు కట్టావు వెళ్ళి.
మామూలు అవును.
మరి దొంగ ఎవరు?
రైట్
ఇప్పుడు ఎవరైనా డబ్బులు కట్టినా నువ్వు ఆ భార్య పేరు పెట్టావు కదా, భార్య మరి దాంట్లో బాధ్యత అవుతుంది. దాని వెనక నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు బాధ్యులు అవుతావు.
రైట్
కాకపోతే అది కేసుల్లో ఏదో మతలబు చేసుకుని బెయిల్ తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు చేసిన పాపం ఎక్కడ వెంటాడుతూనే ఉంటుంది.
ఓకే రైట్. అంటే ఇప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్, వికసిత ఆంధ్రప్రదేశ్, Swarnandhra two thousand forty seven అంటూ చంద్రబాబు నాయుడు గారు ఒక ఎయిమ్ పెట్టుకున్నారు. ఆ ఎయిమ్ సాధన దిశగా మీరందరూ చేస్తున్న ప్రయత్నం ఏంటి సార్?
గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందు తీసుకెళ్ళి మన జీడిపి స్టేట్ డొమెస్టిక్ ప్రాపర్టీని ఏ రకంగా మనం పెంచుకోవాలి.
అంతే sir.
ప్రజెంట్ లాస్ట్లో వాడు మనకు వదిలినప్పుడు ఏ ఎంతలో ఉన్నాం, ఎయిట్ పర్సెంట్కి దింపేశాడు.
Yes sir.
ఇవాళ దగ్గర దగ్గర ట్వెల్వ్ పర్సెంట్కి మనం తీసుకురాగలుగుతున్నాం. అయితే ఏ ఏ రంగాల్లో మనం ఇంకా గ్రోత్ తీసు తీసుకురాగలం? అగ్రికల్చర్, హార్టికల్చర్, ఫిషరీస్, అలాగే మన యానిమల్ హస్బెండరీ, ఈ కాకుండా ఇండస్ట్రీ, అలాగే సాఫ్ట్వేర్కి సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ, ఇలాంటివి ఏ ఏ రంగాలు మనకు ఉన్నాయి, వాటిని ఎంత మనం ముందుకు తీసుకెళ్ళి వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి వాటిని ప్రమోట్ చేసుకుని ముందుకు తీసుకెళ్తే ఆ రకంగా ఆ డొమ మన యొక్క డొమెస్టిక్ ప్రాపర్టీని మనం పెంచుకోవచ్చు, Per capital income పెంచుకోవచ్చు.
Yes sir. Yes sir.
ఆ ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇవ్వడం జరిగింది.
అగ్రికల్చర్ పెంచడానికి మనకున్నది రాయలసీమ ఏరియాకు వాటర్ డెఫిషియన్సీ ఉంది కాబట్టి దానికి సంబంధించి ఇవాళ పోలవరం బనకచర్ల ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇవాళ నదుల అనుసంధానానికి ఇది చాలా కీలకమైనటువంటిది.
అవును. అవును.
దాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి ముఖ్యమంత్రి గారు దానికి అడుగులు వేస్తూ ఉన్నారు. అలాగే ఇవాళ ఇండస్ట్రీ పరంగా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పుడు రాయలసీమ ఏరియా ఉంది. ఇవాళ మనకి చాలా డిఫెన్స్కి సంబంధించి కానీ డ్రోన్స్ కానీ రేపు రాబోయే కాలంలో కొన్ని దేశాల్లో ఉన్నటువంటి ఆంక్షల వల్ల కానీ ఇవాళ ఆ దిశగా మనం వెళ్ళగలిగితే డెఫినెట్గా అద్భుతంగా మనం ఆ రాయలసీమ ఏరియాని కూడా డెవలప్ చేసి చూసాం. మనం కియా మోటార్స్ వచ్చాక కానీ అక్కడ హార్టికల్చర్ని ముఖ్యమంత్రి గారు ప్రోత్సహించడం వల్ల కానీ ఇవాళ
అవును సార్. అవును. అవును. మన మహానాడు వేదిక పైన కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు రాయలసీమ డిక్లరేషన్.
ఈస్ట్ వెస్ట్కి పోటీగా వచ్చింది. వెనకున్నటువంటి అనంతపురం, ఎడారిగా ఉన్న అనంతపురం ఇవాళ ఈస్ట్ వెస్ట్ గోదావరికి సమ దగ్గర దగ్గరగా మరి అవి కూడా గ్రోత్ అయిందంటే ఇంకా చాలా బాగుంది, ఇంకా ఉంది అనంతపురం కానీ.
Yes sir. అవును. అవును. పంట దిగుబడి.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అదే ఆలోచిస్తున్నారు, ఆ బెల్ట్ అంతా కర్నూలు కానీ ఓర్వకల్లు నుంచి బెంగళూరు అదంతా కూడా.
అంతే సార్. సార్ ఇప్పుడు అభివృద్ధి చేయాలని మనకు తలంపు ఉంటే చాలు. ఇప్పుడు ఇసుకలోనైనా అంటారు కదా, ఇసుకలోనైనా మన చెట్లు మొలిపించవచ్చని.
అవును అవును
ఇప్పుడు అలాంటి కరువు జిల్లాల్లో పనులు జరుగుతున్న అభివృద్ధి జరుగుతుందంటే మీ సంకల్పం అంటే మీ ఫోర్కాస్ట్ ఏదో చెయ్యాలి మనం అన్నది.
అవును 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 ఇప్పుడు ఆ రకంగా అక్కడ ఆ ప్రాంతాలు డెవలప్ అవుతున్నాయి. అలాగే ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ కూడా ఏదైతే ఇవాళ కొన్ని భారతదేశానికి ఎక్కువగా ఎయిర్పోర్ట్ ఫ్లైట్స్ వచ్చేదానికి ఉంది, దానికి హబ్బు కింద మనది ఏర్పాటు చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చితే విజన్ మంత్రి అన్నారు.
అవును. మీ ఎంపీఏ పౌర విమానయాన మంత్రిగా ఉండడం కొంత అడ్వాంటేజ్ ఈ విషయంలో.
అవును, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ముఖ్యమంత్రి ఆలోచనకు తగిన విధంగా ఆ రోజు చాలామంది అన్నారు Vision twenty twenty అంటే చాలామంది వాళ్ళ తెలంగాణ హైదరాబాద్ మనం చూస్తే విజన్ ట్వంటీ.
Yes sir. ఏంటి అనుకున్నారు, బట్ రిజల్ట్స్ కనిపించాయి అందరికీ.